జై శ్రీమన్నారాయణ అందరికీ. ఎగ్స్ ఉడకబెట్టుకున్నాను. ఎగ్స్ ముక్కలు ముక్కలుగా చేసుకుని ఆయిల్లో వేయించుకుంటున్నాను. ఎగ్స్ కొంచెం వేగాలి. వేగుకున్న తర్వాత ప్రాసెస్ చేస్తాను. కొంచెం బ్రౌనిష్గా మారాలి. ఎగ్ వేగిపోయింది, బౌల్లోకి తీసుకుంటున్నాను. దీంట్లోనే మళ్ళీ కొంచెం ఆయిల్ వేస్తున్నాను. ఒక 6 గుడ్లు వేసానండి. అన్నీ అందాజలాగా వేస్తున్నాను, కొలత ఏం లేదు దీనికి. కొంచెం పసుపు, చింతపండు గుజ్జు. చింతపండు గుజ్జు కూడా కొంచెం ఆయిల్లోనే వేగాలి, దాంట్లో తడి అంతా పోవాలి. చింతపండు గుజ్జు ముందే చింతపండు నానబెట్టి ఉడకబెట్టి చల్లార్చి గ్రైండింగ్ చేసి పేస్ట్ చేసి పెట్టాను. దాంట్లో వాటర్ శాతం చాలా చాలా తక్కువగా ఉంటుంది, అందుకే తొందరగా వేగిపోతుంది. నేను ఇంతకుముందే ఒక వీడియో పెట్టాను పులుసు అని, ఆ వీడియో చూస్తే ఎలా చేసుకోవాలో తెలిసిపోతుంది. పోయింది చూడండి, వాటర్ అంతా పోయింది. ఇప్పుడు మనం మసాలాలు వేసుకుందాం. దాంట్లో కూడా ఆయిల్ అంతా పైకి వచ్చేస్తుంది. ఉప్పు 1.5 చెంచా ఉప్పు వేసాను.
నువ్వు చెప్పు నాకు ఏ ఐడి కావాలో. అవన్నీ నా అకౌంట్లో నా ఫోన్లో ఉంటాయి.
1.5 చెంచా జీలకర్ర మెంతిపిండి, 1.5 చెంచా కారపొడి, 2 చెంచాల ఆవపిండి. నూనె సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు.
నాకు ఇన్స్టాగ్రామ్ గోపాలరావు
ఇది కొంచెం ఉడికాక తర్వాత ఉప్పు కారం చూసుకోవచ్చు, ఏం పర్లేదు, సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు. లాస్ట్లో మళ్ళీ ఒకసారి పోపు పెట్టుకోవాలి. వెల్లుల్లి వేసి పోపు వేసుకోవాలి. ఇప్పుడు వేగించుకున్నటువంటి గుడ్లన్నీ ఇందులో వేస్తున్నాను. ఇది కొంచెం ఇట్లాగే వేగనిద్దాం. పక్క దాని మీద పోపేసి దీంట్లో కలిపేస్తాను. పక్క స్టవ్ మీద పోపేస్తాను, దీంట్లో కలిపేసుకోవచ్చు. కొద్దిసేపు ఇది వేగాలి. పోపు వేస్తున్నాను. 5 నిమిషాల వరకు దీన్ని స్టవ్ మీద ఇట్లాగే వదిలేసాను. ఎగ్గుకి ఎంత మసాలాలు పట్టాలని అలాగే వదిలేసాను. ఇప్పుడు పోపేసాను. పోపు అంతా కలిపేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఉప్పు కారం టేస్ట్ చూసుకుంటే ఉప్పు సరిపోకపోయినా కారం సరిపోకపోయినా వేసేసుకోవచ్చు, ఏం కాదు. రెడీ అయిపోయింది. ఉప్పు కారం అంతా సరిపోయింది. ఎవరికి కావాల్సినట్టు వాళ్ళు ఉప్పు కారం అడ్జస్ట్ చేసుకొని తినొచ్చు. రెడీ అండి గుడ్డు ఆవకాయ. బాగుందా? ఒకసారి ట్రై చేసి చూడండి, తింటే కూడా చాలా బాగుంటుంది. Please subscribe. జై శ్రీమన్నారాయణ అందరికీ.